రావద్దు రావద్దు దగ్గరికి రావద్దు, ముట్టద్దు ముట్టద్దు నన్ను అసలే ముట్టద్దు సాతానా. రావద్దు రావద్దు దగ్గరికి రావద్దు, ముట్టద్దు ముట్టద్దు నన్ను అసలే ముట్టద్దు సాతానా. నేనేసు బిడ్డన్, రాజు బిడ్డన్, నన్ను ముట్టావంటే చిత్తైపోతావు. నేనేసు బిడ్డన్, రాజు బిడ్డన్, నన్ను ముట్టావంటే చిత్తైపోతావు. నా యేసు నిన్ను చితకా దొక్కు, నా యేసు నిన్ను చితకా దొక్కు సాతానా. రావద్దు రావద్దు దగ్గరికి రావద్దు, ముట్టద్దు ముట్టద్దు నన్ను అసలే ముట్టద్దు సాతానా. రావద్దు రావద్దు దగ్గరికి రావద్దు, ముట్టద్దు ముట్టద్దు నన్ను అసలే ముట్టద్దు సాతానా.
పిల్లలు బాగుందా నాన్న పాట? ఎంత బాగుంది. మళ్ళీ లైన్ తప్పేశారు మీరు, మళ్ళీ క్రమం తప్పారు, మళ్ళీ గ్యాప్ వచ్చింది మీ మధ్యలో. ఎక్కడ కూర్చోబెట్టిన వాళ్ళని అక్కడే ఉండండి, జరగొద్దు, ఓకేనా? మళ్ళీ చెప్దామా? సాతానికి ఏం చెప్పేశారు ఇప్పుడు దాకా? రావద్దు రావద్దు నా దగ్గరికి రావద్దు, నన్ను ముట్టావంటే ఏమైపోతావు? చిత్తైపోతావు. పాట ద్వారా వాడికి వారి గుండెలు హడలు జింపజేయాలి మనం, వాడికి భయం పుట్టించాలి సాతానుగాడికి మన పాట ద్వారా. సరేనా? మళ్ళీ పాడుకుందామా? రెడీ అయినా? అందరు చాలా చెప్పట్లేదు. రెడీ అయినా? ఓ స్టార్ట్ చేద్దామా మళ్ళీ ఒకసారి? One two three start.
రావద్దు రావద్దు దగ్గరికి రావద్దు, ముట్టద్దు ముట్టద్దు నన్ను అసలే ముట్టద్దు సాతానా. రావద్దు రావద్దు దగ్గరికి రావద్దు, ముట్టద్దు ముట్టద్దు, నన్ను అసలే ముట్టద్దు సాతానా. నేనేసు బిడ్డన్, రాజు బిడ్డన్, నన్ను ముట్టావంటే చిత్తైపోతావు. నేనేసు బిడ్డన్, రాజు బిడ్డన్, నన్ను ముట్టావంటే చిత్తైపోతావు. నా యేసు నిన్ను చితకా ద్రొక్కున్, నా యేసు నిన్ను చితకా దొక్కున్. సాతానా రావద్దు రావద్దు, దగ్గరికి రావద్దు, ముట్టద్దు ముట్టద్దు, నన్ను అసలే ముట్టద్దు సాతానా. రావద్దు రావద్దు, దగ్గరికి రావద్దు, ముట్టద్దు ముట్టద్దు, నన్ను అసలే ముట్టద్దు సాతానా. ఓ సాతానా నువ్వు పారిపో, లేదంటే చిత్తైపోతావు. ఓ సాతానా నువ్వు పారిపో, లేదంటే చిత్తైపోతావు. నీ పప్పులన్నీ నా దగ్గర ఉడుకో, నా యేసు నిన్ను చితకా దొక్కు. నీ పప్పులన్నీ నా దగ్గర ఉడుకో, నా యేసు నిన్ను చితకా దొక్కు. సాతానా రావద్దు రావద్దు, దగ్గరికి రావద్దు, ముట్టద్దు ముట్టద్దు, నన్ను అసలే ముట్టద్దు సాతానా. రావద్దు రావద్దు, దగ్గరికి రావద్దు, ముట్టద్దు ముట్టద్దు, నన్ను అసలే ముట్టద్దు సాతానా. నేనేసు బిడ్డన్, రాజు బిడ్డన్, నన్ను ముట్టావంటే చిత్తైపోతావు. నేనేసు బిడ్డన్, రాజు బిడ్డన్, నన్ను ముట్టావంటే చిత్తైపోతావు. నా యేసు నిన్ను చితకా దొక్కు, నా యేసు నిన్ను చితకా దొక్కు. సాతానా రావద్దు రావద్దు, దగ్గరికి రావద్దు, ముట్టద్దు ముట్టద్దు, నన్ను అసలే ముట్టద్దు సాతానా. రావద్దు రావద్దు, దగ్గరికి రావద్దు, ముట్టద్దు ముట్టద్దు, నన్ను అసలే ముట్టద్దు సాతానా.
పిల్లలు అలసిపోయారా? సాతాన్ని పంపించేసి బలమంతా పోయిందా? స్ట్రాంగ్గా ఉన్నారా, డల్గా ఉన్నారా? I'm strong అనండి, అందరూ అనండి.
ఇంకో పాట పాడుకుందామా? మీకు నేర్పించాను కదా పోయినసారి, పోయిన వారం నేర్పించాను కదా సండే స్కూల్లో. గుర్తున్నాయి? ఎంతమంది గుర్తున్నాయి చెప్పండి? ఒక పాట చెప్పండి, కొత్త పాట నేను నేర్పించానుగా. చిన్నారులం చిరుదివ్ ఎదుగుచుండేదం. గుర్తుందా? గుర్తుందా? మరి పాడదామా? ఇష్టమేనా మీకు ఆ పాట అంటే? అందరు గొర్రె పిల్లలాగా ఇట్లా ఇట్లా అంటున్నారు. ఏసై చిన్నోరుంది కదా, చెప్పండి, ఇష్టమేనా? ఎవరో కష్టం అంటున్నారు. లేదు, ఇష్టమే కదా. ఏ మధువాణి ఆంటీ కష్టం అన్నట్టు అనిపడింది కదా. మరి స్టార్ట్ చేద్దామా? మీరు లైన్ తప్పకూడదు నాన్న. నువ్వు ఇక్కడ సైడ్ రారా, ఇక్కడ సైడ్ రా, ఆ పాపని ఇక్కడ సైడ్ పంపించు. ఓకే, స్టార్ట్ చేద్దామా?
చిరుదివ్వెలం చిన్నారులం
ఫస్ట్ కాడ నుంచి పెట్టాలి, ఫస్ట్ కాడ నుంచి స్టార్ట్ చేద్దాం.
చిరుదివ్వెలం చిన్నారులం మేమందరం, చిరుదివ్వెలం చిన్నారులం మేమందరం, ఎదుగుచుండేదం ఎంతో ఎత్తైన యేసయ్య కృపలో, ఎదుగుచుండేదం ఎంతో ఎత్తైన యేసయ్య కృపలో. సైనికులం సైనికులం క్రీస్తు సైనికులం, సైనికులం సైనికులం క్రీస్తు సైనికులం. Left right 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 left right. మా చిన్ని చేతులు యేసయ్య ఇచ్చినవి, అందుకు బైబిల్ పట్టేదం పరిచర్యలు చేసేదం. మా చిన్ని చేతులు యేసయ్య ఇచ్చినవి, అందుకు బైబిల్ పట్టేదం పరిచర్యలు చేసేదం. సైనికులం సైనికులం క్రీస్తు సైనికులం, సైనికులం సైనికులం క్రీస్తు సైనికులం. Left right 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 left right. చిరుదివ్వెలం చిన్నారులం మేమందరం, చిరుదివ్వెలం చిన్నారులం మేమందరం, ఎదుగుచుండేదం ఎంతో ఎత్తైన యేసయ్య కృపలో, ఎదుగుచుండేదం ఎంతో ఎత్తైన యేసయ్య కృపలో. సైనికులం సైనికులం క్రీస్తు సైనికులం, సైనికులం సైనికులం క్రీస్తు సైనికులం. Left right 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 left right. మా చిన్ని కళ్ళతో బుడి బుడి నడకలు వేసేదం, సర్వలోకం వెళ్ళేదం, సువార్తను చాటేదం. మా చిన్ని కాళ్ళతో బుడి బుడి నడకలు వేసేదం, సర్వలోకం వెళ్ళేదం, సువార్తను చాటేదం. సైనికులం సైనికులం క్రీస్తు సైనికులం, సైనికులం సైనికులం క్రీస్తు సైనికులం. Left right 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 left right. చిరుదివ్యలం చిన్నారులం మేమందరం, చిరుదివ్యలం చిన్నారులం మేమందరం. ఎదుగోచుండేదం ఎంతో ఎత్తైన యేసయ్య కృపలో, ఎదుగోచుండేదం ఎంతో ఎత్తైన యేసయ్య కృపలో. సైనికులం సైనికులం క్రీస్తు సైనికులం, సైనికులం సైనికులం క్రీస్తు సైనికులం. Left right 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 left right. మా చిన్ని కళ్ళు యేసయ్య ఇచ్చినవే, దుష్టత్వం చూడన్ నీతిని చూచి నిత్యత్వం వెళ్ళేదం. మా చిన్ని కళ్ళు యేసయ్య ఇచ్చినవే, దుష్టత్వం చూడన్ నీతిని చూచి నిత్యత్వం వెళ్ళేదం. సైనికులం సైనికులం క్రీస్తు సైనికులం, సైనికులం సైనికులం క్రీస్తు సైనికులం. Left right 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 left right. చిన్నారులం చిరుదివ్యలం మేమందరం, చిరుదివ్యలం చిన్నారులం మేమందరం. ఎదుగోచుండేదం ఎంతో ఎత్తైన యేసయ్య కృపలో, ఎదుగోచుండేదం ఎంతో ఎత్తైన యేసయ్య కృపలో. సైనికులం సైనికులం క్రీస్తు సైనికులం, సైనికులం సైనికులం క్రీస్తు సైనికులం. Left right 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 left right.
Very good నాన్నలు, చాలా బాగా చేశారు చిట్టి తల్లులు చిట్టి తండ్రులు. Good boy, good girls, thank you so much. చాలా బాగా నేర్చుకున్నారు. యేసయ్య చాలా ఆనందిస్తాడు, సంతోషం. ఇంకొక పాట పాడుకుందామా? ఇంకోటి కూడా కొత్తది నేర్పించాను. అమ్మంటే ఇష్టం, నానంటే ఇష్టం, నీకెవరంటే ఇష్టమని చెబుతావా? చిన్న గుర్తుందా? వెరీ గుడ్, పాడదాం.
నీకెవరంటే ఇష్టమని చెబుతావా చిన్నారి? నీకెవరంటే ఇష్టమని చెబుతావా చిన్నోడా? నీకెవరంటే ఇష్టమని చెబుతావా చిన్నోడా? నీకెవరంటే ఇష్టమని చెబుతావా చిన్నారి? లల్లల్లల్లల్లా లలల్లా లల్లల్లల్లల్లా లల్లల్లల్లల్లా లలల్లా లల్లల్లల్లల్లా లల్లల్లల్లల్లా లలల్లా లల్లల్లల్లల్లా. అమ్మంటే ఇష్టమని, నానంటే ఇష్టమని, అన్నంటే ఇష్టమని, అక్కంటే ఇష్టమని, చెల్లంటే ఫ్రెండ్ అంటే ఇష్టమని, అందరికంటే ఇష్టమని చెబుతున్నా చిన్నారి. ఇంకొకరంటే ఎక్కువని చెప్పాలా చిన్నోడా? లల్లల్లల్లల్లా లలల్లా లల్లల్లల్లల్లా లల్లల్లల్లల్లా లలల్లా లల్లల్లల్లల్లా. ఇంకొకరంటే ఇష్టమని చెబుతున్నా చిన్నోడా, నా యేసయ్య అంటే ఇష్టమని చెబుతున్నా చిన్నారి. నా యేసయ్య అంటే ప్రాణమని చెబుతున్నా చిన్నోడా. లల్లల్లల్లల్లా లలల్లా లల్లల్లల్లల్లా లల్లల్లల్లల్లా లలల్లా లల్లల్లల్లల్లా. నీకెవరంటే ఇష్టమని చెబుతావా చిన్నారి? నీకెవరంటే ఇష్టమని చెబుతావా చిన్నోడా? నా యేసయ్య అంటే ప్రాణమని చెబుతున్నా చిన్నారి. నా యేసయ్య అంటే ప్రాణమని చెబుతున్నా చిన్నోడా. లల్లల్లల్లల్లా లలల్లా లల్లల్లల్లల్లా లల్లల్లల్లల్లా La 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 la. La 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 la.
పిల్లలు, ఎంతమంది కాళ్ళు నొప్పులు రావట్లేదు? అంతేనా? అంత మిగతా అందరికి వస్తున్నాయి కదా. కూర్చోండి అన్న, కూర్చోండి, అందరు కూర్చోండి. నొప్పులు వస్తున్నాయి అన్నారు కదా, కూర్చోండి, అందరు కూర్చోండి. మా గ్రూప్ సెషన్కి వెళ్దామా? ఇప్పుడే వద్దా? మరి ఏం కావాలి మీకు? ప్రసన్నక్క మళ్ళీ లేపుతామని. సరే చూడు, కూర్చోాలి మళ్ళాగా. ఎంత నిరీక్షణ కదా, మళ్ళీ లేపుతుంది అక్క అని. పిల్లలు, మీకు ఎవరంటే ఇష్టం? ఏసై అంటే ఇష్టమేనా? నిజంగా నిజం చెప్పండి, ఎంతమందికి జబర్దస్తాలు ఇష్టం? ఎంతమంది సీరియల్స్? సెల్ ఫోన్ అంటే ఎంతమందికి ఇష్టం? సెల్ ఫోన్ అంటే ఎంతమందికి ఇష్టం? చెప్పండి అన్న, మీకు ఎవరికి ఇష్టం లేదా? Very good. మరి టీవీ అంటే ఎంతమందికి ఇష్టం? టీవీ ఎవరికి ఇష్టం లేదా? అసలు చూడు, ఒక ముఖం చూసి నవ్వుకుంటున్నారంటే ఉంది ఉంది కొంచెం కదా. దొంగలు అబద్ధం చెప్తున్నారు మీరు. సరే నాన్న, ఒకసారి లేద్దామా? వద్దులే కూర్చోండి, వద్దులే కూర్చోండి. పాపం ఆంటీ మనందరం ఏమో కానీ మధువాణ ఆంటీని కష్టపెట్టకూడదు మనం. సరే లేగండి. ఓకే, ఇంకొక పాట పాడుకుందామా? చెప్పండి, మీకు ఇష్టమైన సాంగ్ చెప్పండి. చిన్ని చిన్ని వారం పక్కన పెట్టేయండి, ఇంకో పాట చెప్పండి. ఊరు బయట పుల్లలు ఏరుచుండె నొక్కస్తి. ఇప్పుడు ఊరు బయటకు వెళ్ళలేములే కానీ ఇంకోటి చెప్పండి. పది వెండి నాణ్యాలు ఇప్పుడు పోగొట్టుకుని ఎత్తుక్కోలేము. ఇంకొకటి చెప్పండి. నామానే ఏషన బాతుమానికర్. అమ్మో నేను కూర్చొని అసలు లేగలేను. ఇంకోటి చెప్పండి, ఇంకోటి చెప్పండి. ఈశునే కైస్తా కుమారు భయ్య, నేను తిప్పలేను. ఇంకోటి చెప్పండి. చిన్నవాడు సింహాన్ని గొలియాతని చంపినాడా? అమ్మో నేను చంపలేను. ఇంకోటి చెప్పండి, ఇంకోటి చెప్పండి.
చెప్పండి నాన్న. ఆనందంతో స్తుతించెదను. అవునా, పాడతామా మరి? ఓ నేను రెడీగా ఉన్నాను ఇప్పుడు పాడడానికి. స్టార్ట్ చేద్దామా? మరి అందరం మోకరించండి. మోకాళ్ళు అందరం మోకరించి పాడదాం ఈ పాటని.
ఆనందముతో స్తుతించెదము, పరవశించుచు ప్రణుతించెదము. అద్వితీయ సత్యదేవుని అనంత జ్ఞాని శ్రీయేసుని, అద్వితీయ సత్యదేవుని అనంత జ్ఞాని శ్రీయేసుని. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయని ఆరాధించెదం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయని ఆరాధించెదం. ఆనందముతో స్తుతించెదము, పరవశించుచు ప్రణుతించెదము. అద్వితీయ సత్యదేవుని అనంత జ్ఞాని శ్రీయేసుని, అద్వితీయ సత్యదేవుని అనంత జ్ఞాని శ్రీయేసుని. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయని ఆరాధించెదం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయని ఆరాధించెదం. ధవళవర్ణుడని రత్నవర్ణుడని కాంక్షణీయుడని ఆరాధించెదం. ధవళవర్ణుడని రత్నవర్ణుడని కాంక్షణీయుడని ఆరాధించెదం. ఆనందముతో స్తుతించెదను, పరవశించుచు ప్రణుతించెదము. అద్వితీయ సత్యదేవుని అనంత జ్ఞాని శ్రీయేసుని, అద్వితీయ సత్యదేవుని అనంత జ్ఞాని శ్రీయేసుని. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయని ఆరాధించెదం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయని ఆరాధించెదం.
పూజనీయుడని పునరుత్థానుడని మృత్యుంజయుడని ఆరాధించెదం. పూజనీయుడని పునరుత్థానుడని మృత్యుంజయుడని ఆరాధించెదం. ఆనందముతో స్తుతించెదము, పరవశించుచు ప్రణుతించెదము. అద్వితీయ సత్యదేవుని అనంత జ్ఞాని శ్రీయేసుని. అద్వితీయ సత్యదేవుని అనంత జ్ఞాని శ్రీయేసుని. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయని ఆరాధించెదం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయని ఆరాధించెదం. పరిశుద్ధాత్ముడని పావన ప్రభువని పరిపూర్ణుడని ఆరాధించెదం. పరిశుద్ధాత్ముడని పావన ప్రభువని పరిపూర్ణుడని ఆరాధించెదం. ఆనందముతో స్తుతించెదము, పరవశించుచు ప్రణుతించెదం. అద్వితీయ సత్యదేవుని అనంత జ్ఞాని శ్రీయేసుని. అద్వితీయ సత్యదేవుని అనంత జ్ఞాని శ్రీయేసుని. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయని ఆరాధించెదం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయని ఆరాధించెదం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయని ఆరాధించెదం.